హాయ్ అండి, మీ Thapimesthri thanayudu Pallerla Ramesh. లేవర లేవర సోదరా, గమ్యం నీది గగనం నీదిర లేవర సోదరా. పొడిచే పొద్దు వెలిగే వెన్నెల వెలిగించే దీపం నువ్వురా. కష్టాలష్టాలెదురైనా సాగిపోయే జీవన గమనం నీదిరా. లేవరా సోదరా, ఆశయమే నీదిరా, సంకల్ప సాధనే నీదిరా. అడుగులు నీవి, ఆలోచన నీది, ఏదైనా సాధించే పోరాటం నీదిరా, పోరాటం నీదిరా. లేవర లేవర సోదరా, గమ్యాన్ని చేరరా నువ్వురా. గగనమైన తీరమైన దూరమైన చేరే జీవన గమనం నీదిరా. లేవరా సోదరా, గమ్యాన్ని.